ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపురసుందరీ దేవ్యై నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని కావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాదులు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి, అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలేంటి, మన రాశులేంటి, వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగుతాయి. సింహరాశి సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి పదమూడు పద్నాలుగో తారీఖుల నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా దాదాపుగా నాలుగు గ్రహాలు షష్ట సప్త చతుర్గ్రహ కూటమి షష్ఠ స్థానంలో ఉంటున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జన్మ రాస్యాధిపతి రవి ఆరులో ఉండటం మహా అత్యద్భుతమైనటువంటి యోగకాలంగా భావించాలి.
వీరు అనుకున్న కా అనుకున్న వెంటనే కొన్ని కార్యక్రమాలు అట్లా జరిగిపోతూ ఉంటాయి. అంటే ఎవరినైనా ఒక రాజరిక వ్యవస్థలో ఒక రాజ్యాధికారాన్ని చేపట్టాలనుకున్న వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఛాన్స్ లభిస్తుంది. అట్లాగే ప్రభుత్వ మూలకమైనటువంటి కొన్ని కార్యాలు ఆగిపోయి ఉన్నాయి అంతకుముందు, అవన్నీ కూడా ఇప్పుడు రన్నింగ్లోకి వచ్చేస్తాయి. తండ్రితో ఉన్నటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి వ్యక్తిగతపరమైనటువంటి సమస్యలు నివృత్తి జరుగుతాయి. అట్లాగే ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలగటానికి చాలా చాలా మెండైనటువంటి అవకాశము ఈ యొక్క సింహరాశి వారికి సూర్యగ్రహ సంచారము నాలుగు గ్రహాలతో ఉండటం ద్వారా వీరు ఏదైతే ఆశిస్తారో ఉద్యోగంలో ఆ ఉద్యోగానికి సంబంధించి విశేషమైనటువంటి వాక్చాతుర్యాన్ని ప్రదర్శించటం, అది ఓరల్ ఎగ్జామినేషన్ కావచ్చు, రైటింగ్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఏదైనా సరే వారి యొక్క వాక్ చతురత, సంభాషణ చతురత, అవతల వ్యక్తులు ఇన్స్పైర్ అయ్యే విధంగా మాట్లాడటము, ఆకర్షణీయంగా దాన్ని రూపుదిద్దటము, వీరికి ఏ ఉద్యోగం కావాలో వీరే నిర్ణయించుకొని దానికి తగ్గట్టుగా ప్రణాళిక తయారు చేసుకునేటటువంటి స్థితి కలిగి ఉన్నారు సింహరాశి వారు. మంచి ఆర్థిక లాభం. అట్లాగే వ్యాపారము, ఏదైనా వ్యాపార వ్యవహారాల్లో కూడా నష్టపోయే పరిస్థితిని కూడా వీరికి ఉన్నటువంటి వ్యక్తిగత వికాసంతో, తెలివితేటలతో దాన్ని ఆర్థికంగా మరల్చుకుంటారు. అంటే ఇది అమ్ముడు పోవట్లేదు ఏదైనా ఒక వ్యాపార వ్యవస్థలో, సంస్థలో, వారు దాని మీద కొంతసేపు కాన్సన్ట్రేషన్ చేస్తారు, అవతల వాళ్ళకి అంటగట్టేస్తారు. కంపల్సరీ ఆ యొక్క లక్షణాలు వీరికి. అది వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే ఇంకా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన మధ్యవర్తిత్వాలు అంటే బ్రోకర్స్ ఉంటారు వారికి. అట్లాగే గవర్నమెంట్తో ఏదైతే కొన్ని విద్యాలయాలు, ఉన్నతమైనటువంటి విద్యాలయాలు, మెకానికల్ ఇంజనీర్ ఇంజనీరింగ్ వ్యవస్థలకు సంబంధించినటువంటి విద్యాలయ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే వైద్య రంగానికి సంబంధించినటువంటి విద్యా సంస్థలు కావచ్చు, వాటికి సంబంధించిన ప్రొఫెసర్స్ కావచ్చు, వాటికి సంబంధించిన గురువులు కావచ్చు, వారికి గవర్నమెంట్ నుంచి మంచి ఉన్నతమైనటువంటి అధికార హోదా లభిస్తుంది, పదవులు లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు, మన్నన దొరుకుతుంది. బంధుమిత్రులతో వీరు మాట్లాడే ప్రతి మాట వీరికి మంచిగా రిఫ్లెక్ట్ అయ్యి ధనాన్ని కురిపించే అవకాశము, మంచి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం లభిస్తుంది. అయితే ఇక్కడ కుజగ్రహము ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలో ఉంది చూశారు. అది మిలిటరీ రంగ వ్యవస్థ కావచ్చు, లేకపోతే వైద్య రంగానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే కొన్ని ఈ రక్షణ వ్యవస్థకి సంబంధించిన విషయంలో కావచ్చు, మంచి స్థాయి కలిగే అవకాశము, ఉద్యోగ అవకాశాలు వీరికి లభిస్తున్నాయి. అంటే వీటికి సంబంధించిన వారికి.
అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహము ఈ యొక్క ఆరో స్థానంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య, దాయాదుల మధ్య, వా అంటే గబాలను ఎవరింటికో వెళ్తారు, ఏదో ఒక మాట మాట్లాడితే అది భార్యాభర్తల్లో ఎవరో ఒకరు దాన్ని నెగిటివ్గా స్వీకరించటం, దాని గురించి ఇంట్లో పెద్ద యుద్ధం చేయటం, వారి మధ్య ఎడబాటు రావటం, ఆ మధ్యలోకి ఎవరో ఒకళ్ళు అయిన వాళ్ళు రావటమో లేకపోతే అన్నదమ్ములో లేకపోతే తండ్రి వచ్చారనుకోండి, అది ఇంకా ముదురుతుంది వ్యవహారము. అంటే వీరి యొక్క ఆలోచన స్థితి తగ్గిపోతుంది. అందుకని వీరు ముఖ్యంగా సింహరాశి వారికి రవి, కుజ, బుధ ఈ మూడు గ్రహాలు చాలా అనుకూలమైనటువంటి వ్యవస్థని, పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. వీరు ఒక్క శుక్రగ్రహానికి మాత్రము జపము ఆచరింపజేసుకొని శుక్రగ్రహ ప్రీతి కోసమై హోమాన్ని చేయించండి, లేదా మేడి వృక్షాన్ని పూజించండి, శుక్రగ్రహ స్తోత్రాన్ని నిత్యము పఠించండి, అంతా శుభంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత, ధన విషయంలో ఎక్కడా లోటు లేకుండా ఉండటం, లేకపోతే ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఏదైనా విషయార్థమై ధనాన్ని అప్పు తీసుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన శాంతి చేసుకోండి. భార్యపరంగా ఆభరణాలు చోరీ కాకుండా, ధనము నష్టపోకుండా, ఇలాంటివి ఏమీ లేకుండా, స్త్రీపరమైనటువంటి లైంగిక సమస్యలు మీకు రాకుండా, రోగాలు రాకుండా చక్కగా ఆ శుక్ర భగవానుడు మిమ్మల్ని కాపాడతాడు. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః.